హాయ్ అండి. ఏంది ముందు ముందుగానే రంగులు కానొస్తున్నాయి అనుకుంటా ఉన్నారా? ఇంకా ఈ రంగులు కాదండి, రబ్బర్ బ్యాండ్లు అనమాట. నేనైతే మామూలుగా బయటకు వచ్చాను కదా, మేము ముగ్గురు తోడుకోళ్ళు ఉన్నామని చెప్పేసి అయితే మాత్రం ఒక 10 రబ్బర్ బ్యాండ్లు తీసుకొని ఇంక తలా ఒక 2 తీసుకోవచ్చులే అని అయితే మొత్తం అయితే రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఆయన ఇచ్చాడు, అమ్మ 10కి 2 ఏవైనా వేసుకోమని చెప్పేసరికి నేను 10కి 2 అనేసరికి ఆగుతామా, ఇంకా మొత్తం అయితే వేసుకుంటా ఉన్నానండి. 10కి 2 2 అయితే మాత్రం చిన్నవి అయినా అంతే పెద్ద అయినా అంతే అనమాట. 10కి 2 అనేసి చెప్పాడు. నేను అందుకని చెప్పేసి నాకు నచ్చిన కలర్లు అయితే వేసేసుకుంటున్నా ఉన్నాను. ఇంకా బావ అయితే మాత్రం నేనైతే కూరగాయలు తీసుకుంటాను, బావ రబ్బర్ బ్యాండ్లు తీసుకుంటాను అంటే సరే తీసుకున్నాడు. ఎంతమంది ఉన్నప్పుడు అంటే అందరూ ఉన్న చోట ఒక్కళ్ళు వేసుకుని తింటే మన ఆకలి తీరదు కానీ పక్క వాళ్ళకి తీరదు కదండి. ఇంకా అక్కకైనా ఎవరికైనా కానీ మనం అందరం కలిసి ఉన్నప్పుడు అందరిలోనే ఉంచేసుకోవాలని చెప్పేసి అయితే మాత్రం అన్నీ నేనైతే తీసుకుంటున్నాను. నాకైతే నాకు నచ్చిన కలర్ తీసుకున్నానండి. ఇంకా రబ్బర్ బ్యాండ్లో వచ్చేసి మీకు ఏ కలర్ ఇష్టం అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. నాకైతే మాత్రం ఏయో చూడటానికి నచ్చిన కలర్లు అన్నీ అయితే మాత్రం ఏరుకుంటా ఉన్నాను. మీకు ఏ ఏ కలర్లు నచ్చుతాయో ఎలా ఉంటుందో చూడండి. చూసారు కదా, ఇంకా కూరగాయలు కూడా హోల్సేల్లో అమ్ముతున్నారు అనుకుంటే అందరూ ఎగబడతా ఉన్నారండి 1 by 1 అయితే మాత్రం. ఇంకా మనం ఆడవాళ్ళకి గాజులు కానీ రబ్బర్ కానీ క్లిప్పులు కానీ కనపడితే ఆగుతామా? అస్సలు ఆగం. ఎందుకంటే మనకి ఎక్కువ వాటి మీదే ఉండిద్ది. నేనైతే తక్కువ అండి, ఇంకెప్పుడో ఒకసారి వస్తాను, వస్తే మాత్రం ఇంకా నాకు సరిపడని సరే ఎన్ని ఒక 4 సార్లు ఇంకా అయ్యే వస్తాయండి, జాగ్రత్తగా వాడుకోవాలే కానీ. నేను ఇంకా మా తోడుకోడలు కూడా ఉన్నారు కదని చేయండి, అందుకని తీసుకున్నాను. అక్క నాకు తెలుసు సొంత అక్కలా చూసుకునిద్ది. నాకు అంటే పరిచయం, ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట పెళ్ళికి ముందే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే మాత్రం. దీవెన వచ్చేసి ఇంక ఈ మధ్య కదండి మాతో బాగా పరిచయం అయింది. ఇప్పుడు మాతో బాగుంటుంది, మాతో అంతా సొంత అక్కలాగా ఉంటుంది. నాకైతే చెల్లెలు అనాలి అక్క అనాలి అర్థం కావట్లేదండి. మీకు మాత్రం తెలుసుంటే కామెంట్ చేయండి, ఎందుకంటే నా మీద నెలలో ఏదో పెద్ద అందుకని చెప్పేసి ఇంక దీవెన అని పిలుస్తుంటాను. ఇంకా నన్ను కూడా బుజ్జి అని పేరు పెట్టిస్తే చాలు, ఇంక అంతకు మించి చిన్న పెద్ద అయితే ఇంకా ఏమీ లేదండి. చూసారు కదా, ఇంక ఇవి వచ్చేసి తీసుకుంటున్నాను. ఆయన అయితే మాత్రం ఇంకా 10 రబ్బర్ బ్యాండ్ తీసుకున్నాను, ఎంతంటే 50 ఇవ్వమ్మ అని అన్నాడు. ఇంకా ఆ మనీ అయితే తీసుకొని ఇంకా చేంజ్ అయితే కొట్టుకిచ్చి అయితే త్వర త్వరగా ఇంటికి వెళ్ళాలండి. పక్కనే గాజులు ఉన్నాయి తీసుకుందాం అనుకుంటే అమ్మాయి ఏడుస్తుందని చెప్పేసి మహేంద్ర అయితే మాత్రం 5 సార్లు ఫోన్ చేశాడు. ఇంకా వెళ్ళకపోతే ఇంక రెండోసారి అమ్మాయిని కూడా పట్టుకో, ఎందుకంటే ఇలాంటి బయటకు వచ్చినప్పుడు పొల్యూషన్ కానీ సౌండ్ కానీ ఉంటే డస్ట్ అనేది మొహంలోకి వాటిలో పోతూ ఉంది. మేము మామూలుగా గట్టిగా చేస్తే ఒక అరగంట జర్నీ చేసేది, ఇంకా అంతకు మించి పెచ్చేమి చేయమండి. ఇంకా త్వర త్వరగా అయితే బయలుదేరిపోవాలా. మరీ బడాయి నూగుతున్నావమ్మా నువ్వు కానీ తీసుకుపోతున్నావు అని అయితే అనొద్దండి. ఏదంటే మా చిన్న సంతోషమే కానీ మీరు అలాంటి కామెంట్స్ అయితే పెట్టొద్దు. మా ముగ్గురు మధ్య బాండింగ్ ఎలా ఉండిద్ది అనేది చూడండి.
ఏంద్ర అట్ట ఏడిపిస్తున్నావు?
ఏడిపించారా మమ్మల్ని?
అయ్యో మమ్మీ
పలకదంట.
ఓ మమ్మీ
రా. అసలు చూడండి, రాను కూడా రావట్లేదు మా కాడికి మా అమ్మాయి. రావా? సరే మరి బాబాయ్ కాడే ఉండు పో. బాబాయ్ అతను పెద్దనాన్న పెద్దమ్మ కాడే ఉండు. రా మరి రా. ఆ. రా రా. రావట్లేదండి మా అమ్మాయి అయితే, చూసారా?
ఇప్పుడు దాకా ఏడ్చావుగా.
ఉత్తి రా మరి, రాదంట. దా. సరేనండి, ఇంకా నుంచి అయితే తెచ్చినవి అయితే బ్లూ కలర్ అయితే ఒక జత తీసుకొచ్చాను. బ్లాక్ అయితే వీటిలో తీసుకొచ్చానండి. మళ్ళీ వీటిలో కూడా తీసుకొచ్చాను అనమాట. ఇది చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ వేసి దీని జత చూస్తే దొరకలేదు నాకు. ఇది కూడా అంతే, ఈ రెండు బాగా బొద్దుగా ఉంటాయి అనమాట. అందుకని ఇది తీసేసుకున్నాను. ఇది వచ్చేసి మా చిన్నత్తకండి. మా చిన్నత్త జుట్టు ఎంత ఉంది ఎంత పెద్ద పెట్టుకోదు. చిన్నత్త కానీ అత్తమ్మ కూడా ఒకటి తీసుకున్నాను. సరే ఇంకా రబ్బర్ బ్యాండ్లు పెట్టుకోరు, ఇంకో వాళ్ళు జడేసి అంతే వదిలేసుకుంటున్నారు కదా జుట్టు ఊడిపోయిద్దని. ఎప్పుడన్నా సండే అన్నా పెట్టుకుంటుందని చెప్పి అయితే ఇది తీసుకున్నాను. ఇంకా సాయంత్రం వస్తారండి చిన్న అత్త వాళ్ళు అత్తమ్మ వాళ్ళు అయితే, వాళ్ళు వచ్చినాకైతే ఇస్తాను. మామూలుగా నేను వీడియో తీయాలనుకోలేదు, ఇంకా ఎట్టయినా చిన్నదైనా కానీ మాకున్నందుకు తీసుకుంటాను. ఇంకా చిన్నత్త అయితే ఇంక పొంగిపోయిద్దండి, చిన్నది తీయటం అసలు పొంగిపోయిద్ది అయితే చిన్నత్త వచ్చిన తర్వాత సాయంత్రం అయితే వీడియో తీస్తాను చూడండి. సరేనండి, ఇంకా రబ్బర్ బ్యాండ్లు అయితే తెచ్చానని చెప్పాను కదా, ఇంక ఏనమాట. ముందైతే అత్తమ్మకి ఇచ్చేసి ఇంకో వాళ్ళకైతే ఇస్తాను. అది సరిపోద్దా?
చాలు.
ఇవన్నీ కవర్లే మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తా. మా బుడ్డమ్మ అయితే ఉయ్యాల ఆటోలో ఫస్ట్ అండి. అసలు చూడండి కవర్ ఇచ్చిద్దామా వదులు. అయితే మాత్రం వాళ్ళ చిన్నమ్మని అయితే ఆడబట్టిస్తున్నాడండి. అమ్మ ఊరికయ్యో. మా అక్కయ్య కోసం సర్ప్రైజ్ తెచ్చాను. ఆడ మామూలుగానే ఎత్తున్నారు అక్క, నాకు గాజులు తీసుకుందామంటే అమ్మ ఏడ్చింది అన్నాడు. అందరికి తెచ్చా, నీకు నచ్చింది తీసుకో, అన్ని కింద వేసి మీ ఇద్దరికి నచ్చినవి తీసుకొని నాకు నువ్వు తారు.
మొత్తం తీసుకోమంట.
ఎన్ని ఎన్ని వేసి బాబు?
మొత్తం అంట.
ఆంటీకో
నీకు నచ్చినవి అమ్మ నాకు.
అమ్మకు ఏ అంగ నచ్చినాయి అయ్యా?
ఇటే మొత్తం మనకేనా?
ఆంటీకి వద్దా?
బాయ్.
ఆంటీకి వేసి బాబు, ఆంటీకి. ఏమైంది? ఏందంట? దుద్దుతా అంటున్నాడు కింద. ఆంటీకి నీకు నచ్చింది, నీకు నచ్చింది ఆంటీ. పగలని.
మొత్తం కాదు, నీకు నచ్చినవి రెండు ఇయ్యి.
నీకు నచ్చినాయి? అరే నచ్చినాయి రసోది. అయ్యి ఆంటీ, మా అబ్బాయికి నచ్చినాయి అంట కలర్లు.
నీకు
ప్రిన్సీకి బుడ్డ పిలక వేసుకో ప్రిన్సీ.
అయితే
నువ్వు వేసుకుంటా వేసుకోవచ్చా?
మా పిల్లలతో బాగా కలిసిపోయింది. కావాలా పిల్లవే?
అయిపోలా అయిపోలా అంతా గబ్బుడు అంటారు.
రెండు పిలకలు వేస్తుందంటే.
నువ్వు గబ్బుడు అయిందాక అబ్బాయిని గబ్బు చేయి. మా అబ్బాయి దేనా మీ అబ్బాయి కాదు, అదిగో వాడికి నచ్చట్లా. ఈ మధ్య మా అబ్బాయికి కూడా ముద్ద అంటే నచ్చట్లేదండి, పెద్ద అయిపోయింది.
ఇసుక్కుంటున్నాడు వాడు.
మరి వాడికి చేదర పుట్టదా, మనకే చేదర అయితే.
ఓయ్
వాళ్ళ ఆంటీని చూడండి ఎట్టా రుబ్బుతుండో.
అప్పా
నేను వచ్చానంటేనా?
అసలు గబ్బుడు పెట్టింది గబ్బుడ. నేనంటే పలకట్లే, నాతో పలకట్లే.
సరేనండి, చూసారు కదా నేను ఎందుకు ఇచ్చానంటే ఇంకా అక్క చెల్లెలు ముగ్గురు ఉన్నాం కదండి. ఇంకా మా ముగ్గురు ఇలా కలిసిమెలిసి ఉంటూ వీడియోస్ తీసుకుంటే నచ్చక కొంతమంది వాడుకుంటున్నారు, అది ఇది మరి చెత్తగా పెడుతున్నారండి కామెంట్స్. వాడుకోవడానికి మీనింగ్ తెలిసి ఉంటే ముందు మాట్లాడండి, దానికి మీనింగ్ ఏదో మీకు అర్థమై ఉంటే మాట్లాడండి. మేమైతే చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. దీవెన వీడియోలో కూడా అగపడిద్ది. వీడియో స్టార్ట్ చేయగానే ఇంకా అంతా చక్కగా ఉండిద్దండి. ఇంకా మా అంత మంచిదన్నమాట. మీరే వాడుకుంటున్నారని కామెంట్స్ పెడుతున్నారు. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మరీ క్లారిటీ దీవెన చేతే మాట్లాడిస్తాను.